Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ శుభోదయం. అందరు బాగున్నారా? ప్రభు మెండుగా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అనుదిన మన్నా కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాండి. పరిశుద్ధ గ్రంథంలోని లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. చూడండి, కీర్తనల గ్రంథం పదకొండవ అధ్యాయం ఏడవ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, యెహోవా నీతిమంతుడు, ఆయన నీతిని ప్రేమించువాడు, యథార్థవంతులు ఆయన ముఖ దర్శనము చేసెదరు. హల్లెలూయా. దావీదు భక్తుడు ఎన్నో కీర్తనలు రచించారు. అయితే దాంట్లో ఒక మాట మనకి తెలియచేస్తుంది ఏంటంటే, దేవుడు నీతిమంతుడు అని, ఆయన నీతిని ప్రేమించేవాడని, యథార్థవంతులు ఆయన ముఖ దర్శనం చేస్తారని దావీదు మహారాజు మనకి తెలియచేస్తూ ఉన్నాడండి. ఇతరులకి దేవుని యొక్క గుణ లక్షణాలు తెలియచేస్తూ ఉన్నాడు. ఆయన నీతిమంతుడని, ఆయన నీతిని ప్రేమించేవాడని, యథార్థవంతులు ఆయన ముఖదర్శనం చేస్తారని మనకి తెలియచేస్తూ ఉన్నాడు. ఎందుకోసమంటే మనం సత్యాన్ని నమ్మేవారంగా, సత్యమేంటో తెలుసుకొని దాంట్లో మనం జీవించేవారంగా ఉండాలని దావీదు కోరుకుంటున్నాడండి. తను ఒక్కడే మేలు పొందుకోవటం కాదు కానీ, తను ఒక్కడే ఆశీర్వాదం పొందుకోవటం కాదు కానీ, ప్రజలందరూ కూడా మేలు పొందుకోవాలని, దీవెన పొందుకోవాలని దావీదు యొక్క ఉద్దేశం. దావీదు అంటున్నాడు కదా, దేవుని మందిరానికి వెళ్దామని జనులు నాతో అన్నప్పుడు నేను ఎంతో సంతోషించాను అంటున్నాడు. ఎందుకోసం అంటే ప్రజలందరూ కూడా దేవుని మందిరానికి వెళ్ళి ఆయన ఆరాధించడం అది ఎంతో ఆశీర్వాదాన్ని దావీదు తెలుసుకున్నాడు కాబట్టే దాన్ని బట్టి ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాడండి. అందుకోసమే మనకు తెలియజేస్తూ ఉన్నాడు కదా, యథార్థవంతులు ఆయన ముఖదర్శనము చేసెదరు. ఆయన ముఖదర్శనం చేసుకోవడం ఎంత భాగ్యం అండి. దేవుని యొక్క ముఖదర్శనం చేసుకోవడం ఎంత భాగ్యం. మోషే విషయంలో దేవుడు పలుకుతూ ఉన్నాడు కదా, నేను గూఢమైనటువంటి ఆ విధానములో నేను మోషేతో నేను మాట్లాడం కానీ నేను ముఖాముఖిగా మోషేతో నేను మాట్లాడతాను అని ఆ తన యొక్క అక్క మిర్యాము, అహరో అహరోను మిర్యాము ఇరువురు కూడా మోషే విషయంలో సనుగుతూ ఉన్న సందర్భంలో మరి వారితో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడనమాట. మోషే ఎంత నమ్మకస్తుడు నా ఇల్లంతటిలో, నేను నేను గూఢమైనటువంటి విధానంలో నేను అతనితో మాట్లాడాలని కూడా అనుకోను, అతనితో ముఖాముఖిగా నేను మాట్లాడాలి అని అనుకుంటాను. అంతగా నాకు మోషే అంటే నాకు ఇష్టం, అతనికి విరోధంగా మీరు ఎలాగా మాట్లాడారు అని వారితో మాట్లాడుతూ ఉన్నాడండి. చూసారా, దేవుడు ఆయన నీతిమంతుడు గనక ఎవరైతే నీతిమంతులుగా ఉంటారో వారిని ఆయన ఏం చేస్తూ ఉంటాడంటే ప్రేమిస్తూ ఉంటాడు. మోషే కూడా నీతిమంతుడుగా ఉన్నాడు కాబట్టే ఆయన దేవుని చేత ప్రేమించబడుతూ ఉన్నాడు. దేవుణ్ణి దేవుణ్ణి మోషే ప్రేమిస్తూ ఉన్నాడు. మోషే నీతిమంతుడిగా ఉండడాన్ని బట్టి మోషేని కూడా దేవుడు తిరిగి ప్రేమిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. చూడండి, దేవుడు మనల్ని ఎంతో ప్రేమిస్తూ ఉన్నాడు. ఎప్పుడనంటే మనం నీతిమంతులుగా జీవించినప్పుడు, ఆ నీతిమంతులుగా మనం జీవిస్తూ ఉన్నప్పుడు, యథార్థవంతులుగా మనం జీవిస్తున్నప్పుడు ఆయన ముఖ దర్శనాన్ని మనకి కనపరుస్తూ ఉంటాడంట. ఉదయం లేచిన దగ్గర నుంచి మనం ఎంతో మందిని చూస్తూ ఉంటామండి. కానీ దేవదేవుని యొక్క ఆ ముఖ దర్శనం చేసుకోవడం మనకి ఎంత భాగ్యమో కదా, మనకి ఎంత ధన్యతో కదా. ప్రతి దినము కూడా మనం ప్రార్థన చేసినప్పుడు, వేకువనే మనం లేచినప్పుడు, ఆయనతో మాట్లాడుతూ ఉన్నప్పుడు, ఆయనతో మనం సంభాషణ చేస్తూ ఉన్నప్పుడు మనల్ని ఎంతగానో ఆయన ధైర్యపరుస్తూ ఉంటాడు, మనల్ని బలపరుస్తూ ఉంటాడు. ఆ దినమంతా కూడా ఆయన మన ఎడల తన కృపని చూపించి మనల్ని నడిపిస్తూ ఉంటాడండి. కీర్తనకారుడు ఈ అధ్యాయంలో మనకు చెప్తూ ఉన్నాడు కదా, ఆయన నీతిని ప్రేమించేవాడని తెలియచేస్తూ, ముఖ యథార్థంగా జీవిస్తే ఆయన ముఖ దర్శనం చేస్తారని తెలియచేస్తూ పదిహేడవ అధ్యాయం మరి చివరి వచనంలో అంటున్నాడు కదా, నేనైతే నీతి గలవాడనై నీ ముఖ దర్శనము చేసేదను, నేను మేల్కొనినప్పుడు నీ స్వరూప దర్శనముతో నా ఆశను తీర్చుకొందును. హల్లెలూయా. చూసారా, అదే దావీదు అంటున్నాడు కదా, నేనైతే నా వ్యక్తిగత అనుభవంలో నేను మొట్టమొదట అంటున్నాడు కదా, నీతి పరుడనై ఆయన ముఖ దర్శనం చేసుకుంటాను అంటున్నాడు. ఆయన ముఖ దర్శనం చేసుకోవడం ఎంతో మందికి ఇష్టమేనండి. అందరూ కూడా ఆశపడుతూ ఉంటారు కదా, దేవుని యొక్క ముఖ దర్శనం చేసుకోవాలి, దేవుని చూడాలంటే ఎవరికి ఆశ ఉండదండి. అయితే ఎవరికి వారు ఆశ కలిగి జీవిస్తూ ఉంటారు. కానీ ఆశని నెరవేర్చుకోవడానికి కావలసినటువంటి అర్హతని మనం సంపాదించుకుంటున్నామా లేదా, ఆ అర్హత కలిగి మనం జీవిస్తున్నామా లేదా అని మాత్రం పరిశీలన చేసుకోవడం మర్చిపోతూ ఉంటారు. కానీ ఉదయకాల సమయం దేవుడు నీతో నాతో మాట్లాడుతూ ఉండగా దావీదైతే అంటున్నాడు కదా, నేనైతే యథార్థవంతుడనై నీతిమంతుడనై నేను జీవిస్తూ ఆయన ముఖ దర్శనాన్ని, ఆయన యొక్క స్వరూప దర్శనాన్ని నేను చేసుకొని నేను మెలకు నేను ఉదయాన్నే మేలుకొనినప్పుడు నా ఆశను నేను తీర్చుకుంటాను అని అంటున్నాడండి. హల్లెలూయా. ఎన్నో ఆశలతో ఎంతో మంది పడుకున్నప్పుడు ఎన్నో ఆశలతో నేను రేపు ఉదయం నేను ఆ పనులు చేయాలి, నేను ఈ పనులు చేయాలి, రేపు ఇలాగ ఉండాలి, రేపు అలాగ ఉండాలని ఎన్నో ఆశలు ఆలోచనలతో పడుకుంటారు కదండి. ఎవరు కూడా రేపు ఏది చేయాలని ఆలోచన లేకుండా ఎవరు ఉండరు కదా. మరలా ఈ రోజంతా అయిపోయినప్పటికీ కూడా మరలా సాయంకాలం ఏం చేస్తుంటే రేపు ఎలాగా అనేది ఆలోచన చేస్తూ ఉంటారు. ఏదో ఒక ఆశ నిరీక్షణ కలిగి ముందుకు వెళ్తూ ఉంటారు. కానీ దావీదైతే ఏ ఆశతో రేపటి దినంలోకి ప్రవేశిస్తూ ఉన్నాడంటే ఆయన ముఖ దర్శనం చేసుకోవాలి. ఉదయం నేను మేల్కొన్నప్పుడు ఆయన స్వరూప దర్శనాన్ని నేను చేసుకోవాలి అని ఆశపడుతూ ఉన్నాడండి. ఆ ఆశను కూడా నేను నీతిపరుడుగా ఉంటే ఆయన నాకు చూపిస్తాడు కదా, ఆయన ముఖ దర్శనం నాకు ఇస్తాడు కదా, ఆయన తను తను కనపరుచుకుంటాడు కదా అని నీతిపరుడుగా జీవిస్తాను అని తను తన ఒక చక్కటి తీర్మానాన్ని తీసుకుంటూ ఉన్నాడు. ఈ మాటలు వింటున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా దేవుడు మనతో మాట్లాడుతూ ఉండగా నీతిపరులుగా మనం జీవిద్దాం, యథార్థవంతులంగా జీవిద్దాం. తద్వారా ఆయన ముఖ దర్శనాన్ని మనం చేసుకుందాం. ఈ మాటలు దేవుడు మన కొరకు ఆశీర్వదించిన గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుని దేవుని సహాయాన్ని మనం పొందుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ఇదిగో మరి దావీదు అంటున్నాడు కదా, ఆయన నీతిపరుడు, నీతిని ప్రేమించేవాడు, యథార్థవంతులు ఆయన ముఖదర్శనం చేసుకుంటారు అంటున్నాడు. నిజమే, నేనైతే ఆ యొక్క నీతిపరుడినే, ఆ యొక్క గొప్ప దేవుని నేను ముఖదర్శనం చేసుకుంటాను అంటున్నాడు. నిజమే, ఈ మాటలు వింటున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఏ ఆశ కలిగి ఉంటున్నామో, నీ ముఖదర్శనం కలిగి మేము ఉండాలి అని ఆశపడుతున్నామో లేదో పరిశీలన చేసుకుంటూ నీతి మంతులుగా మేము జీవిస్తున్న ఆయన నీ ముఖ దర్శనం చేసుకోవడానికి ఆ భాగ్యము, ఆ ధన్యతలోకి మేము నడిపించబడడానికి మా అందరికీ మీరు సహాయం చేయమని, ఈ మాటలు వింటున్న ప్రతి కుటుంబాన్ని కూడా దీవించి ఆశీర్వదించమని, నీతిమంతులుగా మార్చి అయ్యా ప్రతి ఒక్కరికి కూడా నీ దర్శనాన్ని మీరు కలుగ చేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all.